ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఇరవై తొమ్మిది నాలుగు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం రోజున ఉన్నటువంటి ద్వాదశ రాశి రోజువారీ ఫలాల గురించి తెలుసుకుందాం. ముందుగా మేషరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. ఈ రోజున అన్ని రాశుల వారికి కూడా అనుకూలవంతమైన ఫలితాలు కనబడుతున్నాయి. ఏ ఒక్కటి రెండు రాశుల వారికి మాత్రం ఇబ్బంది కనబడుతుంది. ముందుగా మేషరాశి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. ధనయోగము, వస్తులాభము, వాహన యోగము, విద్యాలాభము, ఉద్యోగ లాభము, దేశీయానము, శుభవార్తా శ్రవణము, కుటుంబ సభ్యులతో విహారయాత్రలు కానీ వినోదయాత్రలు కానీ శుభకార్య నిమిత్తమే ప్రయాణాలు చేసే అవకాశం, ఇంట్లో ఏదన్నా వేడుక జరిగేటువంటి అవకాశాలు బలంగా కనబడుతున్నాయి. వాహనయోగం కూడా బాగా ఉంటుంది. నూతన వాహనాన్ని కొనుగోలు చేయడం, స్థలము కానీ పొలము కానీ కొనుగోలు చేసే అవకాశాలు, రైతులకి పంట లాభము, పంటకు వచ్చిన పంటకి మంచి ధర లభించే అవకాశం, మిత్రుల కలయిక, సోదరుల వల్ల ఆస్తి లాభము, కోర్టు వివాదాల సమస్య పోవడం, మాతాపితృల సౌఖ్యాన్ని పొందుకోవడం. ఇక వ్యాపార పరంగా విద్యాలయ, వ్యాయామ, chit fund, finance, automobile, electronic, electrical, nursery తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలోను, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువుల వారికి లాభం, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ అభివృద్ధి, నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలోను, అలాగే సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, రాజకీయ నాయకులకి అనుకూలం. కళాకారుల క్రీడాకారులకు అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభాన్ని పొందుకోవచ్చును. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమల్లో లాభాలు పొందుకోవచ్చు. అలాగే వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి శుభయోగాలు, విద్యార్థి విద్యార్థికి విద్యా లాభాలు, ఉద్యోగస్తులకి ఉద్యోగ లాభాన్ని పొందుకునే అవకాశం, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి లాభాలు, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తమ కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి లాభం, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల జూదం వల్ల కూడా ధనప్రాప్తి పొందుకునే అవకాశాలు బలంగా ఉన్నాయి. ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి ఐదు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృషభ రాశి వారికి కాస్త డబ్బు విషయంలో మరియు ప్రేయసి ప్రియులు, భార్యాభర్తల మధ్య, వ్యాపార భాగస్వామి మధ్య కాసింత విభేదాలు పొడచూపే అవకాశం, డబ్బులు ఇచ్చిపుచ్చుకునే విషయంలో కూడా కాస్త నష్టాలు ఉన్నాయి. ఈ ఈ విషయాలు తప్ప వృత్తి ఉద్యోగాదుల లాభాలు, వ్యాపారపైన అభివృద్ధి, కళాకారుల క్రీడల లాభాలు, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూలత, రాజకీయ నాయకులకి మంచి అనుకూలత పొందుకునే అవకాశం, కోర్టు వివాదాల సమస్య పోవడం, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అనుకూలవంతమైన ఆర్థిక ప్రయోజనం, కస్టమర్స్ చేత మీ యొక్క పాలసీలు, అలాగే మీరు గృహ సంబంధమైనటువంటి వాణిజ్య సంబంధమైన వ్యాపారం పూర్తవుతుంది, లాభాలు పొందుకుంటారు. చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ నూనె పదార్థాలకి లాభాలు. విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయంలో కూడా లాభాలు ఉన్నాయి. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి లాభాలు పొందుకోవచ్చు. ఆధ్యాత్మిక ప్రయాణాలు, తీర్థయాత్ర సేవన, విదేశీయానం, విదేశాల స్థిర నివాసం, విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి పొందుకోవడం, ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు ప్రాప్తించుకోవడం, పోగొట్టుకున్న వస్తువుల్ని, వ్యక్తుల్ని, గౌరవాన్ని, ఉద్యోగాన్ని తిరిగి పొందుకునే అవకాశం, గొప్ప వ్యక్తులతో పరిచయం, నూతన వ్యాపార ప్రారంభానికి నాంది పలికే అవకాశం. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ వ్యాపారంలోనూ మంచి లాభాలు ఉన్నాయి. ప్రశాంతమైనటువంటి జీవన యోగాన్ని పొందుకుంటారు. వస్తువాహన సౌలభ్యం బాగా కనపడుతుంది. ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల కూడా ధనప్రాప్తి పొందుకునే అవకాశాలు బలంగా ఉన్నాయి. ఈ రోజంతా మీకు శుభయోగాలు, వస్తులాభాలు, విద్యా ఉద్యోగ లాభాల్లో అనుకూలత ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి రెండు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మిథున రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. వివాహ యోగ్యత, సంతాన లాభము, కుటుంబ గౌరవము, ముఖ్యంగా ఆస్తి విషయాల్లో అనుకూలత, ఉద్యోగ విషయంలో రాణింపు, ప్రమోషన్, ఇంక్రిమెంట్. విద్యార్థిని విద్యార్థులకి సులువైనటువంటి విద్యా అవకాశం. అంటే మీరు ఏదైతే కాలేజీలలో ఎక్స్పెక్ట్ చేస్తున్నారో ఆ కాలేజీలలో సరైనటువంటి ధరకు లేదా మీరు అనుకున్నటువంటి చోట మంచి విద్యా ప్రవేశం లభించే అవకాశాలు కనబడుతున్నాయి. కళాకారుల, క్రీడాకారులకు అభివృద్ధి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి లాభాలు, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకు అభివృద్ధి, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. అలాగే సినిమా రంగంలో అభివృద్ధి పొందుకోవచ్చు. రాజకీయ రంగంలో కూడా మంచి లాభాలు ఉన్నాయి. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలో అభివృద్ధి, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లము, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారాల్లో కూడా లాభాలు ఉన్నాయి. మధ్యవర్తిత్వం నుంచి బయటపడడం, నూతన వస్తువులు కానీ లేదా నూతనమైనటువంటి గృహము కానీ స్థలము కానీ కొనుగోలు చేసే అవకాశం కనబడుతుంది. కోర్టు వివాదాలు సమస్య పోతాయి, కుటుంబ సౌఖ్యం ఉంటుంది. విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం, స్వదేశంలో కూడా మంచి పరిపూర్ణ విద్యాభివృద్ధి. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలో లాభం. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్ల వారికి అభివృద్ధి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి శుభయోగాలు. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో కూడా లాభాలు. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అభివృద్ధి పొందుకునే అవకాశం. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి అదృష్టయోగం. నర్సరీ తోటలు, పూజా ద్రవ్యాల వ్యాపారంలో కూడా మంచి లాభాలు. డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి అనుకూలవంతమైనటువంటి కాంట్రాక్టులు, ఆర్థిక లాభాలు. రోగనాశనం, రుణ విమోచనాన్ని పొందుకునే అవకాశం వీరంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి ఏడు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
కర్కాటక రాశి వారికి పట్టుదల, స్థైర్యము, ధైర్యము, ఆనందయోగము, సంతాన ప్రాప్తి, అనుకూలమైన అన్యోన్య దాంపత్యం, ప్రేయసి ప్రియులు పెద్దల అంగీకారంతో ఒకటవడం, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, కళాకారుల క్రీడాకారులకి లాభము, రాజకీయ రంగంలో మంచి ఉన్నత స్థాయి ప్రయోజనం, వస్తు లాభము, వాహన యోగము, డ్రైవర్లకి పెయింటర్లకి లాభము, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపార, ముద్రణాలయాలు లాభాలు, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలు అభివృద్ధి పొందుకునే అవకాశం, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమల లాభాలు, సోషల్ మీడియా, సాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి, నర్సరీ తోటలు, పూజా ఆద్ర వ్యాపారంలోనూ అభివృద్ధి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి మంచి అభివృద్ధి పొందుకోవచ్చు. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను, వైద్యులకు, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, అలాగే కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమలో మంచి లాభాలు. ఇదంతా మీకు అనుకున్నటువంటి కార్యసాధన, విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాలు పొందుకునే అదృష్టంగా చెప్పవచ్చు. వీరికి ఆరు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. సింహరాశి వారికి ధనయోగం, ముఖ్యంగా share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి, బంధుమిత్రుల దగ్గర నుంచి రావచ్చే ధనము కానీ ఆస్తులు కానీ మీ చేతికి అందే అవకాశం, మాతాపితృల సౌఖ్యం, సోదరులతో అనుకూలత, కోర్టు వివాదాల సమస్య పోవడం, కృత్రిమ సహజ సత్సంతాన ప్రాప్తి, సకాల సుభోజనం, విందు వినోదాదుల్లో పాలు పంచుకోవడం, ఇంట్లో ఏదైనా శుభకార్య సంబంధించినటువంటి శుభయోగాలు కనబడుతున్నాయి. తప్పకుండా మీరు అనుకున్నది సాధించగలిగే అదృష్టయోగం. ధనధాన్య వృద్ధి, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లె వారికి అభివృద్ధి, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలోను పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలో మంచి లాభాలు పొందుకోవచ్చును. రైతులకి మంచి యోగము, ఆధ్యాత్మిక ప్రయాణము, యజ్ఞయాగాది క్రతువుల్లో పాలు పంచుకోవడం, రోగనాశనం, రుణవిమోచనం, సంతాన యోగం, అనుకూల దాంపత్య జీవనం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాన్ని లాభాలు, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంటకి అభివృద్ధి పొందుకునే శుభయోగాలు, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, స్వర్ణకార వ్యాపారస్తులకి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు, నర్సరీ తోటలు, పూజా ద్రవ్యాల వ్యాపారం అభివృద్ధి, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇతర మైనింగ్ వ్యాపారంలో అనుకూలత. ఈరోజంతా గొప్ప వ్యక్తులతోనే గొప్ప గొప్ప కార్యక్రమాలు చేయగలిగే అవకాశం, అదృష్టయోగం, ఉద్యోగ లాభం, విద్యాలాభం, విదేశాల్లో కూడా మంచి స్థిర నివాసాన్ని పొందుకునే అదృష్టయోగం. ఇదంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి మూడు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కన్యారాశి వారికి కాస్త నిదానం, అంటే ఈరోజు ఫలితాలు అనుకూలంగానే ఉన్నాయి. దూకుడు బాగా తగ్గించడం, మౌనంగా ఉండడం వల్ల మీకు లాభం. వార ప్రారంభం కదా, కాస్త శివుడి ఆరాధన ఎక్కువగా చేసుకోండి, శివయ్యకి అభిషేకం చేయించండి, తద్వారా మీకు అనుకూలవంత ఫలితాలు ఉంటాయి. మాట తీరు, వ్యవహార శైలి కాస్త నెమ్మదిగా ఉంటే ఈ రోజంతా మీకు బాగుంటుంది. ఈ రెండు కనుక మీకు బాగలేకపోతే, మాట తీరు వ్యవహార శైలి బాగాలేకపోతే, దూకుడుగా ఉంటే మాత్రం కష్టాలుంటాయి. ఇదొక్కటే సూత్రం ఇవాళ అన్ని విషయాల్లో కూడా. Share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల కూడా దూకుడు, నిదానం, పెద్దల సూచన సలహాలు తీసుకోవడం, రాజకీయ నాయకులు కానీ, సినిమా రంగంలో కానీ, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో కానీ, రైతన్నలకు పంట అమ్ముకునే విషయంలో కానీ దూకుడు కావద్దు. ఎవరిని అధికంగా నమ్మకండి. తప్పకుండా మీరు అనుకునే సాధిస్తారు. ధనయోగం ఉంది, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి ఉంది. Share market, speculation, communities, crypto currency, bit కాయిన్స్లో అభివృద్ధి పొందుకోవచ్చు. బట్ మీరు ఎక్స్పెక్ట్ చేసినటువంటి వందకు లక్ష రూపాయల లాభం వచ్చే అవకాశం లేదు, వందకి ఒక పది రూపాయల లాభం వచ్చే అవకాశం ఉంది. సోదరుల మధ్య మైత్రి ఉంటుంది, ఆస్తి పంపకాల అనుకూలత ఉంటుంది, కోర్టు వివాదాల సమస్య పోయే అవకాశాలు, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావుతు వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలు కానీ, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమల్లో కూడా లాభాలు ఉన్నాయి. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి అభివృద్ధి పొందుకో. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, విద్యార్థిని విద్యార్థికి విద్యా పరిపూర్ణత ఉంది. ఇవాళ ఏమైనా పరీక్షలు ఉన్నట్టయితే కాస్త ఆలోచన విధానాన్ని జాగ్రత్తగా చూసుకోండి. అంటే హడావుడికి రాసేద్దాం, తొందరగా రాయాలనే తప్పన పెట్టుకోవద్దు. నిదానంగా రాయండి, తప్పక మంచి ర్యాంకులు పొందుకునే అవకాశాలు ఉంటాయి. విపరీతమైనటువంటి రాజకీయ లాభాలు ఏం లేవు, బట్ రాజకీయ రంగంలో అభివృద్ధి ఉంటుంది. కొత్త వ్యక్తులతో పరిచయం లాభాన్ని కలిగిస్తుంది. నూతన వ్యాపార ప్రారంభం ఉంటుంది. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో కానీ, మత్స్యకారులకు మత్స్య సంపద కానీ, రొయ్యలు, చేపల చెల్లెల వారికి లాభం. నర్సరీ తోటలు, పూజ ఆధార వ్యాపారంలోను, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి లాభకరంగా ఉంది. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు కూడా లాభం ఉంది. అనుకున్నటువంటి శుభయోగాలు పొందుకున్న అదృష్టయోగం. ఇవాళ తప్పనిసరిగా మీరు భగవద్గీత కూడా పారాయణ చేయండి. నచ్చిన అధ్యాయాన్ని నచ్చిన సార్లు చదవండి. అలాగే ఈశ్వర ఆరాధన మీకు శుభాన్ని కలిగిస్తుంది. ఈరోజు అంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి ఒకటి అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. తులారాశి వారికి వాహన యోగం, విద్యాలాభం, ఉద్యోగ లాభం, కుటుంబ సౌఖ్యం, వాక్చాతుర్యం, ఆత్మస్థైర్యం, గొప్ప వ్యక్తులతో పరిచయం, గొప్ప వ్యక్తులతో వ్యాపార లాభం, ఇంట్లో ఏదన్నా శుభకార్యం జరిగే అవకాశం, విందు వినోదాదులు పాలు పంచుకోవడం, ఆస్తి పంపకాల అనుకూలతలు, గొప్ప వ్యక్తులతో పరిచయం వల్ల మీరు కొత్త వ్యాపారాన్ని కూడా ప్రారంభించేందుకు అవకాశాలు, రాజకీయ రంగంలో అభివృద్ధి, కళాకారుల క్రీడాకారుల లాభము, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి పొందుకోవచ్చు. రోగనాశనం, రుణ విమోచనం, బంధులాభం, మిత్ర సౌఖ్యం, పిల్లల వల్ల ఒక శుభవార్త వినే అవకాశం, దేశాల్లో విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకోవచ్చు. మధ్యవర్తిత్వం నుంచి బయటపడే అవకాశాలు ఉన్నాయి. ధైర్య సాహసాలు ప్రదర్శిస్తారు. కళాకారుల క్రీడాకారులకి ఉన్నత స్థాయి విలువ దక్కే అవకాశం కనబడుతుంది. అవార్డు, రివార్డు ఏమైనా రావచ్చు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి అనుకూలత. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో కూడా లాభాలు ఉన్నాయి. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అద్భుతమైనటువంటి ఆనంద యోగాలు. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులు కలిసి వచ్చేటువంటి అదృష్ట యోగం. ఇదంతా మీరు అనుకున్నటువంటి కార్యసిద్ధి, వ్యవహార శైలి, విదేశీయానం, విద్యాలాభం, ఉద్యోగ లాభం పొందుకోగలిగే అవకాశం, ఇంట్లో కూడా ఆనందమయ సుఖజీవనం. వీరికి నాలుగు అంకెను అదృష్టం చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
వృశ్చిక రాశి వారికి ఊహించినటువంటి ప్రతి పనిని, ఆరంభించిన ప్రతి పని పూర్తి చేసుకోగలిగే అవకాశం. మంచి మాట తీరుతో అందరిలో మీరు ఉన్నతమైనటువంటి ప్రయోజనాన్ని పొందుకుంటారు. మీరు అనుకున్న పనిని పూర్తి చేసుకుంటారు. విద్య, ఉద్యోగ, వ్యాపారాదుల లాభాలు, కళాకారుల క్రీడాగా అభివృద్ధి, రాజకీయ రంగంలో అనుకూలత, సినిమా రంగంలో వ్యాపార లాభాన్ని పొందుకోవడం, విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకునే అదృష్టయోగం. ప్రశాంతమైన జీవనం, బంధుమిత్రులతో అనుకూలత, ఆనంద యోగాలు, ఉన్నతమైనటువంటి స్థలము కానీ, పొలము కానీ, గృహము కానీ కొనుగోలు చేసే అవకాశం. ఉన్నతమైనదంటే మనం అనుకున్నటువంటి కోటి రూపాయల ఇల్లు కన్నా రెండు కోట్ల ఇల్లుని కానీ స్థలము కానీ కొనుగోలు చేయాలి అంటే అధిక ధరను పెట్టి కూడా కొనగలిగేటువంటి ఆర్థిక ప్రయోజనం ఉంటుందని అర్థం. మంచి వ్యక్తులతో పరిచయం, మాట తీరు, వ్యవహార శైలి మీకు అంత లాభాన్ని కలిగిస్తుంది. సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో కానీ, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీలు కానీ, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయంలో కానీ, ఈవెంట్ మేనేజర్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలో మంచి లాభాలు ఉన్నాయి. ఇదంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి మూడు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. ధనుసు రాశి వారికి చాలా మంచి మహారాజ యోగం, మహారాణి యోగం కూడా. ముఖ్యంగా స్త్రీమూర్తులకి లాభం ఎక్కువ. వాళ్ళ నిజం చెప్పాలి, స్త్రీమూర్తులకి లాభం, సువర్ణాభరణ ప్రాప్తి, వజ్రాభరణ ప్రాప్తి, వివాహ యోగ్యత, సంతాన శుభవార్త వినడం, ఎంతో కాలంగా ఎదురుతున్న ఒక శుభవార్త వినడం, అన్యోన్య దాంపత్యం, ప్రేయసి ప్రియులు ఒకటవడం, సత్సంతాన ప్రాప్తి పొందుకోవడం, యజ్ఞయాగ క్రతుల్లో పాలు పంచుకోవడం, గృహప్రవేశం లేదా నూతన గృహం కొనుగోలు చేయడం, విందు వినోద పాలు పంచుకోవడం, ఇంటి స్త్రీమూర్తులకి ఆర్థిక లాభం, నూతన ఉద్యోగ లాభం, ఇంట్లో మంచి బాధ్యతని మీకు అప్పగించడం, గౌరవాన్ని పొందుకోవడం. సీనియర్ సిటిజన్స్ కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగ లాభం కానీ లేదా కొత్త బాధ్యతల్ని పూర్తి చేసుకునే అవకాశం సీనియర్ సిటిజన్స్ కనపడుతుంది. రాజకీయ రంగంలో మంచి అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెరువుల లాభం, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల జూదం వల్ల ధన ప్రాప్తి, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావులతో వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమల్లో కూడా మంచి లాభాలు ఉన్నాయి. ఫార్మా, సిమెంటు, ఐరను, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారంలో లాభం, వస్తువాహన సౌలభ్యం, ఆనందకరమైన సంపద పొందుకోవచ్చును. ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉండబోతోంది. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థ ఉద్యోగ లాభం, విద్యార్థి విద్యార్థి విద్యా లాభాలు, షేర్ మార్కెట్లో మంచి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ధనవృద్ధి బాగా ఉంటుంది. మాట తీరుతో అందరినీ ఆకట్టుకునే అదృష్టయోగం ఈ రోజంతా మీకు శుభయోగంగా చెప్పబడుతుంది. వీరికి ఐదు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
మకర రాశి వారికి ఈ డిహైడ్రేషన్ అయ్యేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఎండలో ఎక్కువగా ప్రయాణం చేసేవారు జాగ్రత్తగా ఉండండి. అంటే ఈరోజు మీకు ఆరోగ్యం మీద దెబ్బ పడుతుంది. అలాగే పనికి మాలిన వస్తువులు కొనుగోలు చేయడం, పనికి మాలిన వ్యక్తులకి అపాత్ర దానం చేయడం, ఆలోచన లేనటువంటి విధానాలు మీకు నష్టాన్ని కలిగిస్తాయి. ఈ విషయాలు జాగ్రత్తగా ఉంచుకుంటే మిగిలినటువంటి అన్ని విషయాల్లో కూడా శుభయోగము, వస్తులాభము, బంధులాభము, మిత్ర సౌఖ్యము, ఆస్తి లాభము, అన్యోన్య దాంపత్యము, ప్రేయసి ఒకటవడం, విదేశాల్లో విద్యా ఉద్యోగ వ్యాపార లాభం, స్వదేశంలో ఉద్యోగ విద్యాభివృద్ధి పొందుకునే అవకాశం. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాబుతో వారికి, తోలు రెగ్జిన్ సూపర్ స్టమ్ లాభాలు, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి అదృష్టయోగం, మత్స్యకారులకి మత్స్య సంపద, రుజలు, చేపల చెరువు లాభం, నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలోను, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి శుభయోగాలు, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులు కలిసి వచ్చే అవకాశం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమలు మంచి లాభాలు, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి జ్యోతిష్య పండితులకు ఆదరణ, రైతులకి మంచి పంట లాభం, పూలు, పళ్ళు, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారం, మినపగుళ్ళు, చింతపండు, పత్తి, పసుపు లాంటి వ్యాపారంలో కూడా మంచి లాభాలు పొందుకునే అదృష్టయోగం, వివాహ యోగ్యత, కుటుంబ సౌఖ్యత, కోర్టు వివాదాల సమస్యపై అవకాశాలు, ఇలా ఎన్నో రకాల ఆనంద యోగాలు పొందుకునే అవకాశం ఉంది. బట్ కాస్త మీరు చెప్పినటువంటి సూచనలు పాటించండి. భగవద్గీత పారాయణం ఎనిమిది నుంచి పదమూడు అధ్యాయాలు చదవండి. అలాగే లలితా సహస్రనామ పారాయణ చేయండి. అద్భుతమైనటువంటి ఆనంద యోగాలు ఉంటాయి. ఈరోజు మీకు తప్పక ఒక శుభవార్త వినే అవకాశం ఉంటుంది. వీరందరికీ కూడా అనుకూలవంతమైన శుభదినంగా చెప్పవచ్చు. వీరికి రెండు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కుంభరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. చాలా మంచి సౌకర్యవంతమైనటువంటి ఆర్థిక ప్రయోజనాలు, ముఖ్యంగా వస్తు లాభము, ఉద్యోగ లాభము, విద్యా లాభము, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల జూదం వల్ల ధనప్రాప్తి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి జ్యోతిష్య పండితులకు అత్యంత అనుకూలమైన శుభస్థితి, రైతులకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలోను, నర్సరీ తోటలు, పూజా ద్రవ్యాల వ్యాపారంలోను, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి రాజకీయ రంగంలోనూ అభివృద్ధి పొందుకోవచ్చు. చేనేత, వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ నూనె పదార్థాలకి లాభం, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి పొందుకునే అవకాశం, విద్యాలయ, వ్యాయామ, chit fund, finance, automobile, electronic, electrical, స్వర్ణకార వ్యాపారస్తులకి, అలాగే కళాకారుల, క్రీడాకారులకి అభివృద్ధి పొందుకునే అదృష్టయోగం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకల విషయంలో మంచి లాభాలు పొందుకోవచ్చు. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువులకు అభివృద్ధి పొందుకునే అవకాశాలు, ఈవెంట్ మెయిన్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ సూపర్ అభివృద్ధి, డ్రైవర్లకి, పెయింటర్లకి శుభయోగాలు, లాటరీల వల్ల, జూదం వల్ల, షేర్ మార్కెట్ స్పెక్యులేషన్లో కూడా మంచి లాభాలు పొందుకునే అదృష్టయోగం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి జ్యోతిష్య పండితులకి మంచి ఆదరణ పొందుకోవచ్చు. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, అనుకున్న చోటికి ఉద్యోగంలో బదిలీలు పొందుకునే అవకాశం, నూతన వస్తువులు కానీ ఇంటిని కానీ కొనుగోలు చేసే అవకాశం చాలా బలంగా కనబడుతోంది. ఈ రోజు మీకు అత్యంత అనుకూలవంతమైన శుభదినంగా చెప్పవచ్చు. వీరికి ఎనిమిది అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
మీనరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. ఆలోచన శుభయోగాన్ని, పది మందిలో గౌరవాన్ని పొందుకునే అవకాశం కనబడుతుంది. రాజకీయ రంగంలో కూడా మంచి లాభాలు ఉన్నాయి. సినిమా రంగంలో కూడా అభివృద్ధి పొందుకోవచ్చు. కళాకారుల క్రీడకు అభివృద్ధి, విదేశాల్లో విద్యా ఉద్యోగ వ్యాపార లాభం, స్వదేశంలో పరిపూర్ణ విద్యావంతులవ్వడం, ప్రభుత్వ ఉద్యోగాన్ని పొందుకునే అవకాశం, తాత్కాలిక ఉద్యోగంలో శుభయోగాలు పొందుకోబోతున్నారు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలు, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ లాభాలు, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో కూడా మంచి అభివృద్ధి పొందుకునే అదృష్ట యోగాలు. ధనము, ఆర్థిక ఆనంద ప్రయోజనము, రైతన్నలకి పంట లాభం, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారం, సూపర్ ముఖ్యంగా పూలు, పళ్ళు, కూరలు పండించే వారికి లాభాలు బలంగా ఉన్నాయి. అనుకున్నటువంటి ఆర్థిక ఆనంద వృత్తి ఉద్యోగాది లాభాలు, కోర్టు వివాదాలు సమస్య పోయే అదృష్టయోగం ఈరోజు మీకు అనుకూలంగా చెప్పబడుతోంది. వీరికి ఒకటి అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు.